హాయ్ అండి, నమస్తే. Welcome back to my channel. ఇవాళ వీడియోలో కార్న్ఫ్లెక్స్ మిక్చర్ను ఎలా చేయాలో చూపిస్తాను. సాయంత్రం పూట నోటికి వేడివేడిగా కారం కారంగా కరకరలాడే ఈ కార్న్ఫ్లెక్స్ మిక్చర్ను ఐదు ఐదు నిమిషాల్లో ప్రిపేర్ చేసుకోవచ్చు. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ప్రాసెస్ ఏంటో చూసేద్దాం. ముందుగా స్టవ్ పైన డీప్ ఫ్రైకి ఆయిల్ను వేడి చేసుకోవాలి. ఇలా ఒక జాలి గరిటె తీసుకొని దీనిలోకి హాఫ్ కప్పు పల్లీలను వేసుకొని ఇలా ఫ్రై చేసుకొని ఒక బౌల్లోకి తీసుకోవాలి. అలాగే పావు కప్పు జీడిపప్పును కూడా తీసుకొని ఈ విధంగా ఫ్రై చేసుకొని బౌల్లోకి తీసుకోవాలి. అలాగే పావు కప్పు ఎండు కొబ్బరి ముక్కలను కూడా ఇలా సన్నగా తరుక్కొని ఇలా జాలిగరిటలోకి తీసుకొని ఫ్రై చేసి బౌల్లోకి తీసుకోవాలి. మీకు ఇష్టమైతే కొంచెం ఎండు ద్రాక్షను కూడా ఫ్రై చేసి తీసుకోవచ్చు. ఇలా కొంచెం కరివేపాకును కూడా డీప్ ఫ్రై చేసి అదే బౌల్లోకి తీసుకోవాలి. ఇక్కడ టూ కప్స్ కార్న్ఫ్లెక్స్ని తీసుకుంటున్నానండి. ఫ్లేమ్ని హైలోనే పెట్టుకొని వీటిని ఫ్రై చేసుకోవాలి, లేదంటే బాగా ఆయిల్ని పీల్చేస్తాయి. ఇవి బయట కిరాణా షాప్స్లో ఎక్కడైనా సరే అవైలబుల్గా దొరుకుతాయి. వీటిని ఇలా ఫ్రై అయిన తర్వాత అదే బౌల్లోకి తీసుకోవాలి. ఈ మిక్చర్ని అంతా ఒకసారి ఇలా కలుపుకున్న తర్వాత దీనిలోకి పావు టీ స్పూన్ పసుపును, రుచికి సరిపడా ఉప్పును, one tea spoon red chilli పౌడర్ను, అలాగే పావు టీ స్పూను జీలకర్ర పౌడర్ను కూడా వేసుకొని ఈ మసాలాలంతా మిక్చర్కి పట్టే విధంగా బాగా కలుపుకోవాలి. ఇప్పుడు ఫైనల్గా ఈ మిక్చర్ను ఒక సర్వింగ్ బౌల్లోకి సర్వ్ అవుట్ చేసుకోవడమే. చూసారా, ఎంతో టేస్టీగా స్పైసీగా కరకరలాడే కార్న్ఫ్లెక్స్ మిక్చర్ రెడీ అయిపోయింది. ఈ కార్న్ఫ్లెక్స్ మిక్చర్ను వన్ వీక్ నుంచి టెన్ డేస్ వరకు స్టోర్ చేసుకోవచ్చు. పిల్లలకి ఈవినింగ్ స్నాక్స్గా అయినా లేదంటే స్నాక్స్ బాక్స్లో కూడా చేసి పెట్టవచ్చు. ఇంకెందుకు లేట్, మీరు కూడా ఈ రెసిపీని ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ బాక్స్లో మీ ఫీడ్బ్యాక్ని తెలియచేయండి. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.